హైదరాబాద్లో జరిగిన Telangana S C S T working journalist association రాష్ట్ర ప్రథమ మహాసభ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షుడు కడేపురం గంగారం వసూళ్లకు పాల్పడ్డారన్న విషయం తెలిసిందే. దానిపై బాన్సువాడలో ఆ సంఘ నాయకులు సీనియర్ జర్నలిస్ట్ గంగాధరం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. నీ సొంత లాభాల కోసం ఏదైనా చేసుకో, కానీ సంఘం పేరు చెప్పి వసూళ్లకు పాల్పడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Telangana S C S T working journalist association జిల్లా అధ్యక్షుడు మార్షెట్టి హనుమాన్లు, పోషీరాం, ప్రభానంద్, మిర్రేవర్ సాయిలు తదితరులు పాల్గొన్నారు.
అవకాశం ఇస్తున్నాం. మీరు అందరికీ మంచి మనసుతోని మంచి బుద్ధితోని ముందుకు నడిపించాలని చెప్పినాం. ఏంది నీ పద్ధతి ఏంది? నువ్వు కాన్స్టిట్యున్సీలలో మా ఎమ్మెల్యేల దగ్గర తిరిగి మమ్మల్ని కాదనకుండా మాకు అడగకుండా నువ్వు ఎమ్మెల్యేల దగ్గర పైసలు ఎట్లా తీసుకుపోతావు? ఏం పద్ధతి నీది? ఏం నేర్చుకున్నావు నువ్వు? ఇవేనా మన నైతిక విలువలు? జాతిని తాకట్టు పెడుతున్నావు నువ్వు. ఇప్పటికైనా నువ్వు ఈ పద్ధతులు మార్చుకో, లేకపోతే నీకు మా ఎస్సీ ఎస్టీ యూనియన్ సభ్యులు, లోకల్గా ఉన్న మా ఎస్సీ ఎస్టీ తమ్ముళ్ళు, అన్నలు అందరం నీకు తరిమి తరిమి కొడతాం చూడు, జాగ్రత్త. మీరు ఏదైనా రాష్ట్ర కమిటీ వాళ్ళు ఉంటే మీరు మాకు లోకల్లో వచ్చి జిల్లా కమిటీ వాళ్ళకి అడగాలి. జిల్లా కమిటీ లేవా? చచ్చిపోయినాయా? ఏం చేస్తున్నారు మీరు? జిల్లా కమిటీ వాళ్ళు ఏందే మీరు స్టేట్ కమిటీలో ఎట్లా కూర్చున్నారు? ఏ లెక్కలో కూర్చున్నారు? ఎవరి కోసం కూర్చున్నారు? అంటే వసూలు చేసి మీరు జేబులో పెట్టుకోవడమేనా మీ పని? ఏదైనా ఉంటే మాకు అడగండి.
అందుకోసమే దుకాణం ప్రారంభించాం.
మేము ఈ దుకాణం దానికోసమే ప్రారంభించినట్టుగా అనిపిస్తున్నది స్టేట్ కమిటీ వాళ్ళు, ఈ మా బుట్ట చోర్లు ఇంకా కొంతమంది కలిసి. ఏం పద్ధతి ఇది? మారారా? జాతిని తాకట్టు పెట్టాడేనా మన పని? పద్ధతి మార్చుకో కదేపూర్ గంగారాం. మేము చర్చలకు సిద్ధం ఉన్నాం, నువ్వు చర్చలకు సిద్ధం ఉన్నావా? నువ్వు తీసుకున్నావని మేము ఆరోపిస్తున్నాం, నువ్వు తీసుకోలేదని నిరూపించు. నేను ముక్కు నేలకు రాస్తా. ఏమంటున్నా? తయారా? ఓకే, జై భీమ్.